గతంలో ఇదే పులికొండ రంగనాథ స్వామి సన్నిధిలో ఆరుపల్ల విభాగంలో మొదటి బహుమతి సాధించినటువంటి జతను దాదాపు నాలుగు సంవత్సరాల క్రితమే
బైకులు గడ్డ పెట్టాలి బాబు, దయచేసి సహకరించాలి కమిటీ వారికి.
గౌరవనీయులు రెండు వేల పదమూడవ సంవత్సరం
నరసింహారెడ్డి మెమోరియల్ నరసింహారెడ్డి మెమోరియల్ నరసింహారెడ్డి మెమోరియల్ రాయంకి వేమారెడ్డి గారు, రాయంకి వేమారెడ్డి గారు.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రాయంకి నరసింహారెడ్డి మెమోరియల్ రాయంకి వేమారెడ్డి గారు, కొత్తూరు గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత రెండు పళ్ళ విభాగంలో పంతొమ్మిదవ జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. కేకలు, విజిల్స్. ఆహా హా హా హా. కేకలేయాలా, కేరింతలు కొట్టాలా? బొల్లికొండ రంగనాథ స్వామి భక్తాదులారా, తొండపాడు గ్రామ ప్రజలారా, రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కేకలయాల కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. గత సంవత్సరం రికార్డు నాలుగు వేల నాలుగు వందల అరవై ఎనిమిది అడుగుల ఎనిమిది ఇంచులు. బచ్చల భాస్కర్ రెడ్డి గారు సర్పంచ్ వారి జత. చూడలవల రికార్డు ఉంటుందో తొలగిపోతుందో. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రావాలా జనాల్లో విజిల్స్ కేకలు. ఆహా హా హా. పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చాగాడు కూడా ఆడుకుంటాడు. బయటికొచ్చి బరిలేకి దిగితే వేట మొదలవుతుంది.
నా కొద్దిగా వెనక్కి మీరు ముగ్గురు.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. ఆహా హా హా హా. కేకలు విజిల్స్ కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. రైతుల్లో స్పందన రావాలా? మనమంతా రైతు సోదరులం, రైతు సంబరాలు. ఐదవ రౌండ్ ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేకలు విజిల్స్. ఆహా హా హా హా. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో చెప్పమంటారా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. లద్దగిరి రామదాసు స్వామి ఆశీస్సులతో రవి గారు, బోయినపల్లి గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఇరవయో జత బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో హరికృష్ణారెడ్డి గారు పెద్ద పూజల వారు బయలుదేరి రావాలి.
ఆ, ఇది పోలే.
ఏడో రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. కేకలు, విజిల్స్. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. కేకలు, విజిల్స్. ఆహా. ఇరవయో జత వారు వచ్చి కాడి కట్టాలి. ఇరవై ఒకటి రెడీగా ఉండాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. ఒక్క చేత మూడవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. కేకలు, విజిల్స్. జనాల్లో కేకలేస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి సమానంగా ఉన్నాయి. మూడవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలు విజిల్స్. ఆహా హా హా హా. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. రెండు నిమిషాల సమయం. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని సారథుల విజ్ఞప్తి కర్ర తిప్పి కొట్టరాదు. ఎనిమిది నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రాయంకి నరసింహారెడ్డి మెమోరియల్ రాయంకి వేమారెడ్డి గారు, కొత్తూరు గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు విజిల్స్. సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి అరంగులం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు. ఇరవయో జత వారి కాడి కట్టాలి. ఇరవై ఒకటి రెడీగా ఉండాలి. ఇరవై సెకండ్లు, పది సెకండ్లు. సమయం పూర్తయినది.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రాయంకి నరసింహారెడ్డి మెమోరియల్ రాయంకి వేమారెడ్డి గారు, కొత్తూరు గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత. వారికి కేటాయించిన పది నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం మూడు వేల తొమ్మిది వందల అడుగులు, అనగా మూడు వందల కోట్టు పొడవులో పదమూడు రౌండ్లు పూర్తిగా లాగి పన్నెండవ జత, పంతొమ్మిదవ జత రెండు జతలు కూడా సమాన దూరాన్ని లాగి మూడు నాలుగు స్థానాల్లో కొనసాగుతున్నాయి.
హలో, నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం పెద్ద పూజర్ల గ్రామంలో మహాశివరాత్రి పండుగ శుభ సందర్భాన ఈ నెల పదహైదవ తారీఖున రెండు విభాగానికి.